కృష్ణ, ఎందుకని చిన్న చిన్న విషయాలకే నాకు కోపం వస్తూ ఉంటుంది? ఎందుకు ఇలా తరచూ జరుగుతూ ఉంటుంది? కాస్త చెప్పవా కృష్ణయ్య?
సఖి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను విను. ఒక మట్టి పాత్రలో వేడిపాలు పోస్తే ఏమవుతుంది? పాత్ర బలంగా ఉంటే నిలబడుతుంది, బలహీనంగా ఉంటే పగిలిపోతుంది. అలాగే మన మనసు కూడా కోరికలతో నిండిపోయి ఉంటే చిన్న నిరాశ కూడా వచ్చినా వెంటనే పగిలిపోతుంది. అదే కోపం. కానీ మనసు నియంత్రణతో బలంగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా నిశ్చలంగా నిలబడుతుంది.
అంటే నా కోరికలే నా కోపానికి మూలం అంటావా కృష్ణయ్య?
అవును సఖి, కోరికలు తక్కువైతే మనసు బలంగా ఉంటుంది. మనసు బలంగా ఉంటే కోపం నీపై గెలవదు. అందుకే నేను గీతలో చెప్పాను, కోపం అనేది ఒక అగ్ని లాంటిది. అది మొదట ఇతరులను కాల్చేస్తుందని అనిపిస్తుంది, కానీ మనల్ని మనమే కాల్చుకునేలా చేస్తుంది.
ధన్యవాదాలు కృష్ణ. ఇకపై నా మనస్సును బలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. మన యొక్క ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుందని నా నమ్మకము. మీలో ఎవరికైనా ఎలాంటి ప్రశ్న ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. భగవద్గీతలో శ్లోకాన్ని మీ సమస్యకు సమాధానంగా వీడియో రూపొందిస్తాను. మరిన్ని ఆసక్తికరమైన కథలు, మహాభారతంలోని చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే Gita lekhanam ఛానల్ని ఫాలో అయిపోండి.